Lags of people are here but they are far away well, they don't know what is the implication of National wildlife work close for these after that their lives have changed they started eating white rice before that no white rice here only fish and some vegetable garments men two feet of cloth with four inches all, way, all bare body they used to live like that then the chief minister of

తూకాలో ఓ పక్కేస్తాయి కామిన శ్రీనివాస్ గారు పడిన బాధ మీ అందరికన్నా ఎక్కువని నేను చెప్పగలను ఎందుకంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఆయన పడిన ఆవేదన తర్వాత ఆయన ఆయన పిల్లల్ని చూడటానికి ఒక వారం రోజుల పాటు అమెరికా వెళ్ళాలి అని ప్రోగ్రాం పెట్టుకుంటే ఈ లోపు అనుకోకుండా ఈ టూర్ రావటం ఆయన సో వి ఆర్ రెడీ ఇన్ఫ్యాక్ట్ ఐ వుడ్ ఆనరబుల్ సీఎం ఆల్సో వెన్ వీ డిస్కస్డ్ వీ టు టేక్ కేర్ ఆఫ్ ద పీపుల్ బట్ నాట్ అట్ ద కాస్ట్ ఆఫ్ ద ఎన్విరాన్మెంట్ సో వి విల్ గివ్ ఆల్టర్నేట్ ల్యాండ్ అరౌండ్ ద ఫిఫ్త్ కాన్ టు దెమ్ వి విల్ గివ్ ద గవర్నమెంట్ ల్యాండ్ ఇఫ్ గవర్నమెంట్ ల్యాండ్ ఈజ్ నాట్ అవైలబుల్ ఫర్ స్మాలర్ ఎక్స్టెంట్ విల్ సమ్ అవర్ అదర్ కాంపన్సేట్ దెమ్ So we will have to protect the environment is my first motto. That he to have you all over here, and we would request on our behalf and from the people of Kolleru Wildlife Sanctuary areas that the committee would do its best and also take note into the people's condition living over here, and they will not affect anything possibly. And hope the environment is also given the due respect with the people's life, honor and dignity. It's an issue of social justice. అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ఇది మన శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా ఆఖరి అవకాశం ఒక పక్క రైతులు జరాయితీగారులు ఎవరైతే ఈ ప్రాంతంలో లేకుని నమ్ముకొని అనాదిగా పుట్టి అనాదిగా పెరిగి ఇక్కడే ఉన్నటువంటి వారి యొక్క మనోభావాలు అదేవిధంగా పక్షులు కూడా కాపాడుతూ కమిటీ వారు తగిన న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీనివాస్ గారికి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను మా అందరికీ సీఈసి సభ్యుల తరఫున వచ్చి నేను చాలా అదృష్టవంతుడిని ఇక్కడ కొల్లేరు ఇక్కడ ప్రాంతాలను అందరినీ పరిశీలిస్తానికి వచ్చాను మిమ్మల్ని అందరినీ చూశాను డాక్టర్ శ్రీనివాస శ్రీనివాస్ గారు ఇద్దరు ఇక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు రఘురామకృష్ణ గారు ప్రభాకర్ రావు ధర్మదాస్ గారు వీళ్ళందరూ మాకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని చెప్పారు అండ్ మా దృష్టికి తీసుకొచ్చారు ఆర్డర్ ఫ్రమ్ ది సుప్రీం కోర్ట్ విచ్ సర్టెన్ ఆస్పెక్ట్స్ టుమారో ఆల్సో యూ విల్ గో అండ్ సీ సమ్ మోర్ సైట్స్ ఇవాళ ైడ్లైన్స్ ప్రకారం మేము వచ్చి వాళ్ళు మాకు కొన్ని చెప్పారు దానికి ప్రకారం ఇవాళ కొన్ని చూసాం రేపు కొన్ని చూసి ప్రజలకి ఏది అవసరమో అది మేము తప్పకుండా చేస్తామని చెప్పారు కండక్ట్ చేశారు అలా ఆయన ఆయన చీటాసు మహారాష్ట్రలో ఆయన అన్నారు అందరూ నిష్ణాతులు వాళ్ళు సుప్రీంకోర్టులో పర్యావరణంతో పాటు ఏం చేయాలని కొన్ని ఏమేమి చూడాలో కూడా చెప్పారు అవన్నీ చూసి ఆ లిమిటేషన్స్ లో మేము తప్పకుండా మేము న్యాయం చేస్తాం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ చాలా మీటింగ్లు దీనిపైన జరిగాయి ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున కలెక్టర్ గా నేను చేయవలసింది మీ వాయిస్ అని ఇంతమంది ఉన్నారు ఇన్ని కుటుంబాలు ఉన్నాయి కొల్లేరు పైన ఆధారపడి ఉన్నారని చెప్పిన మీ వాయిస్ అని మీరు ఎట్లా ఉంటున్నారని చూపించాలి ఈ రోజు మీ అందరూ చూడడానికి హ్యాబిటేషన్ విజిట్ చేయడానికి కోసమే మన కమిటీ మెంబర్స్ కూడా వచ్చి ఉన్నారు ఇంత దూరం వాళ్ళు కూడా ట్రావెల్ చేసి మార్నింగ్ నుంచి చాలా ఓపికగా చూస్తా ఉన్నారు ఎక్కడ దారిలో ఎవరు ఆపితేనో వాళ్ళ రిప్రజెంటేషన్ తీసుకోవడం వారు ఏమైనా చెప్తే విన్నాడో మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేట్ చేసుకొని అన్ని చూపిస్తాము మీ తాపుగా మీరు ఏం చెప్పవలసింది అనుకుంటున్నారో ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్గా నేను కూడా ఎన్విరాన్మెంట్ ని బ్యాలెన్స్ చేసుకోవాలి ప్రొటెక్ట్ చేసుకోవాలి మూడు లక్షల మంది మీ అందరూ ఉన్నారు దీంట్లో మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయవలసిన రెస్పాన్సిబిలిటీ మాకు ఉన్నాయి సో మనం గవర్నమెంట్ తరఫున మనం చెప్పవలసిన పాయింట్ అంతా మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ద్వారా మన ఎలక్టర్ రిప్రజెంటేటివ్ ద్వారా మన అడ్మినిస్ట్రేషన్ తరఫులు కూడా ఖచ్చితంగా మనం సిఈసీ కమిటీ ముందు పెడతాము వాళ్ళు మళ్ళీ డిస్కస్ చేసుకొని మనకు ఒక పాజిటివ్ రెస్పాన్స్ వస్తారని నేను కూడా కోరుకుంటున్నాను ఈ అవకాశం చాలా ధన్యవాదాలు చాలా షార్ట్ లో మీ అందరూ ఇక్కడ చాలా ఓపికగా గా అట్లా సైలెంట్ సైలెంట్గా కూర్చున్నది నాకు చాలా సంతోషంగా ఉన్నాయి ప్రతి ఒక్క వాయిస్ను మనం రికార్డ్ చేసుకున్నాము మీ తరపులా మనం చేయవలసిన ఇన్ఫర్మేషన్స్ ఇవ్వాల్సిన అన్ని కూడా మనం సిఈసీ కమిటీ ముందు మనం సబ్మిట్ చేస్తాము ఇంకా మంచి డెసిషన్ వస్తుందని మనం ఎదురు చూస్తాం థ్యాంక్ యూ